ఇటీవల కురిసిన భారీ వర్షాలకు మూలవాగు పొంగి పొర్లడంతో vemulawada పట్టణంలోని బతుకమ్మ తెప్ప వద్ద మూలవాగులో గంగమ్మ తల్లికి చీర, కుంకుమ, పసుపుతో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండాలని గంగమ్మ తల్లిని వేడుకుంటున్నట్లుగా తెలిపారు. భారీ వర్షాలకు రాష్ట్రంలోని ప్రాజెక్టులన్నీ జలకళలతోటి కళకళలాడుతున్నాయని, భారీ వర్షాలు పడిన ఆనాడు కాంగ్రెస్ పార్టీ నిర్మించిన నాగార్జున సాగర్, శ్రీరామ్ సాగర్, కడెం వంటి అనేక ప్రాజెక్టులు చెక్కు చెదరకుండా ఉన్నాయని, లక్ష కోట్లతో నిర్మించామని గొప్పలు చెబుతున్న కాళేశ్వరం కృంగిపోయిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుండి ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్టులను కడుతుందని, నర్మాల వద్ద పలువురు వరదలో చిక్కుకుంటే కేటీఆర్ వచ్చి రాజకీయాల గురించి మాట్లాడారని, వరదల్లో చిక్కుకున్న వారికి సహాయం చేయటం మర్చిపోయి కేటీఆర్ రాజకీయాలు చేస్తున్నారని అన్నారు. పది సంవత్సరాలు మంత్రిగా పనిచేసిన కేటీఆర్ కనీసం బ్రిడ్జిలను కూడా నిర్మించలేకపోయారని, నిన్నటి వరదలకు కేటీఆర్ అసమర్థత కారణం కాదా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
మనకు అత్త ఇటు అన్న కొంచెం.
ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుంచి కూడా ప్రజలకు ఉపయోగపడేటువంటి నిర్మాణాలు చేయడంలో భాగంగా నాణ్యమైనటువంటి కట్టడాలు నిర్మాణం చేసినటువంటి సందర్భం ప్రజలు గమనిస్తున్నటువంటి వేళ రాజకీయాలు మాట్లాడడానికి సమయం సరైనది కాదు. కానీ నిన్నటి రోజు నర్మాల దగ్గర యువమానేరు ఆ పైన కామారెడ్డి ప్రాంతంలో భారీ వర్షం వల్ల వచ్చినటువంటి నీటి వల్ల అక్కడ తప్పిపోయినటువంటి, లేదా అక్కడ ఐదుగురు ఓ దగ్గర, ముగ్గురు ఒక దగ్గర, ఇద్దరు ఒక దగ్గర, ఒకరొకరి దగ్గర ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సమన్వయం చేసుకునే క్రమంలో బండి సంజయ్ గారి మాటలు కూడా విన్నారు. పొన్నం ప్రభాకర్ గారు కానీ, ఆది శ్రీనివాస్ గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ కేంద్ర ప్రభుత్వం మాట్లాడుతున్న సందర్భంలో అని అంటే రాజకీయాలకు రాజకీయాలు మాట్లాడుకోవడానికి రాజకీయ పోట్లాడంగా విమర్శ చేసేటువంటి సందర్భం కాని సందర్భంలో నిన్నటి రోజు వచ్చి నర్మాల దగ్గర ఆలస్యంగా వచ్చి అప్పటికే హెలికాప్టర్లు వచ్చి రాష్ట్ర ప్రభుత్వం చొరవతున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు అందరూ చూసారు. తుమ్మల నాగేశ్వర గారు ఇన్ఛార్జ్ మంత్రి వాళ్ళు మాట్లాడారు, పొన్నం ప్రభాకర్ గారు, నేను, కేక మహేందర్ రెడ్డి గారు హెలికాప్టర్లు కావాలని చెప్పి ప్రభుత్వానికి చెప్పడం, ప్రభుత్వంలో పెద్దలు శేషాద్రి గారు, వేం నరేందర్ రెడ్డి గారు, సంబంధిత వాయుసేన సంబంధించిన వాళ్ళు మాట్లాడడం, ఓవైపు బండి సంజయ్ గారు కూడా మాట్లాడడం. ఈ సమయంలో ఆపదలు ఉన్నటువంటి ఏదైతే ఒక రోజు అయిపోయింది అటువైపు ఉన్నటువంటి వాళ్ళని ఒడ్డును చేర్చడానికి చేసేటువంటి ప్రయత్నాలు హెలికాప్టర్లు రావడం, రెండు హెలికాప్టర్లు ఈ ప్రాంతానికి వచ్చిన క్రమంలో మరో రెండు హెలికాప్టర్లు కామారెడ్డికి పోయినటువంటి అక్కడ దిగ దిగడానికి వీలు కాబట్టి ఆ రెండు కూడా ఇక్కడికి వచ్చింది ఏదైనా అత్యవసర సాయం పొందడానికి అని చెప్పాలి. ఆ విధంగా వారిని ఒడ్డుకు అటువైపు ఉన్నటువంటి ఐదుగురిని ముగ్గురిని అర్ధరాత్రి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఒకరిని చెట్టు మీద తీసుకొచ్చే కార్యక్రమం, ఒకరు కొట్టుకుపోయినట్టుని ఆచూ కోసం ప్రయత్నం చేస్తున్న సందర్భంలో కేటీఆర్ అక్కడికి వచ్చి రేవంత్ రెడ్డి గారిని విమర్శించే సందర్భం. నిజంగా నిన్నటి రోజు రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కలిసి ఏరియల్ సర్వే కూడా జరిగి నష్టపరిహారాన్ని అంచనా వేసేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ఏదేదో పెద్ద పెద్ద మాటలు, నీరో చక్రవర్తి గురించి ఏదో మాట్లాడిండట. అసలు నీరో చక్రవర్తిలాగా తెలంగాణ పరిపాలించింది మీ తండ్రి గారు కదా. ఫామ్ హౌస్లో ఉండి పరిపాలించి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి అప్పుల పాలు చేసి నీరా నీ మా గురించి మాట్లాడదంట. ప్రతినిత్యం పద్దెనిమిది గంటలు కష్టపడుతూ ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లోకి మీరు నెట్టిన ఈ తెలంగాణ అప్పుల్లో ఇబ్బంది ఉన్నా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఉప ముఖ్యమంత్రి మంత్రులతో సమన్వయం చేసుకొని చక్కగా సమన్వయంగా పరిపాలిస్తుంటే చూసి ఓర్వలేక ఇక్కడ కూడా బురద రాజకీయాలని అంటున్నారు కేటీఆర్ గారు. ఇక్కడ కూడా వచ్చి వరద రాజకీయాలు చేస్తావని అడుగుతున్నారు కేటీఆర్. నిజంగా నీ వైఫల్యం నిన్న కొట్టొచ్చినట్టు కనిపించింది. పదేళ్ళు నువ్వు యువరాజుగా సిరిసిల్ల నుంచి నా చర్మం ఒలిచి చెప్పులుగా కుట్టించి సిరిసిల్ల ప్రజలకు ఏం చేసినా తక్కువైనటువంటి నీ మాటలకు చేతులు నిన్నటి రోజు కనిపించింది. నర్మాల కింది భాగంలో మూడు ప్రాంతాల్లో బ్రిడ్జిల నిర్మాణం, హై లెవెల్ బ్రిడ్జిలు కావాల్సి ఉండే, ఎందుకు నిర్మాణం చేయలేవు అంటున్నా. ఒకవేళ నీ హయాంలో హై లెవెల్ బ్రిడ్జిలు నిర్మాణం అయి ఉంటే నిన్నటి రోజు ఈ సంఘటన జరిగి ఉండేది కాదు. రైతులు అటు పశువులు మేపక మేపడానికి పోయినటువంటి వాళ్ళు అక్కడే ముప్పై ఇంచుమించు ముప్పై గంటలు ఉండవలసినటువంటి ఆవశ్యకత అగత్యం పట్టకపోతుండే. నీ వైఫల్యం వల్ల అటు మూడు బ్రిడ్జిలు కట్టలేని దానికి తప్పైంది, క్షమించండి మహాప్రభుని రైతులు వేడుకోవాల్సింది పోయి అక్కడికి వచ్చి కూడా మరి రేవంత్ రెడ్డి గారిని తిట్టే కార్యక్రమం. ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు, ప్రకృతి పరంగా భారీ వర్షాలు పడ్డప్పుడు ప్రజలకు ఊరడింపుగా అన్ని అన్ని వర్గాలను వెళ్ళి వెళ్ళి ఆ సందర్భాన్ని బట్టి సందర్భోచితంగా వారు సాయం చేసి వారిని బయటకు రప్పించే ప్రయత్నం చేసి వెళ్ళిపోవాలి తప్ప అక్కడ కూడా నర్మాల దగ్గర కూడా రాజకీయాలు మాట్లాడుతూ అసలు నీరో చక్రవర్తిలాగా పరిపాలించింది మీరు అంటున్నా మీ హయాంలో ప్రజలు తల్లిదండ్రులు తల్లిదండ్రులుతున్నా పట్టించుకోకుండా పోయినటువంటి పరిపాలన మీ హయాంలో జరిగింది తప్ప ఈరోజు ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ సంక్షేమం జరుగుతుంది. ఈ వర్ష ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా వర్షాలు కూడా సకాలంలో వచ్చేస్తున్నాయి. ఇది కూడా అంటే వర్షాలు పడితే కూడా మీరు తట్టుకోలేకుంటున్న సందర్భం మాకు అర్థం కావడం లేదు.